మిత్రులారా, ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిల్లలు పిచ్చోళ్ళు అయిపోతున్నారు. ఇంత పెద్ద పెద్ద బుక్స్, పెద్ద పెద్ద సిలబస్, చాలా ఎక్కువ సిలబస్ చదవలేకపోతున్నారు. టెట్ డిఎస్సికి టెట్ డిఎస్సికి రెండింటికి ఒకటే సిలబస్. టెట్కి సపరేట్ చూడొద్దు, డిఎస్సి సపరేట్ చూడొద్దు. టెట్ డిఎస్సికి రెండింటికి ఒకటే. కాబట్టి ఈ విషయం మీద మీతో కూలంకషంగా చెప్పడానికి ఈ వీడియోలో రావడం జరిగింది. మీరందరూ కూడా SRI ANU PUBLICATIONS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి SRI ANU PUBLICATIONS యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు రాష్ట్రం మొత్తము SRI ANU PUBLICATIONS ప్రభంజనం మొత్తం టోటల్గా అన్నీ కూడా అన్ని ఏరియాల్లో కూడా Sri Anu publication books, S G T and school assistant, Telugu medium and English medium మొత్తం SRI ANU PUBLICATIONS బుక్సే. మొత్తం శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, కర్నూలు అవన్నీ కూడా ప్రాంతాల ప్రతి ఏరియాలో కూడా SRI ANU PUBLICATIONS చదువుతాను. మీరు కూడా చదవండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఒకళ్ళు ఒకళ్ళు వేరే బుక్స్ చదివి మళ్ళీ మీకు ANU PUBLICATIONS చదివితే వేరే బుక్స్ చదివిన వాళ్ళకే మరి తక్కువ వస్తే మరి ఇబ్బంది పడతారు. అందువలన మీరందరూ కూడా maximum Sri Anu publication books follow అవ్వండి. చాలా జాగ్రత్తగా ఇచ్చాము, చాలా కరెక్ట్గా ఇచ్చాము. కొత్త బుక్స్ మరియు పాత బుక్స్ని మిళితం చేసి ఇచ్చామన్నమాట. మరి ఈ నిరుద్యోగ జేఏసీకి సంబంధించినటువంటి శ్రీ సిద్దిక్ గారు కూడా వారి యొక్క సలహా పైన కూడా SRI ANU PUBLICATIONS మీకు అందులో అందరికీ అందుబాటులో తెచ్చే విధంగా మీకు ఆఫర్ని కూడా ఆఫర్స్ని కూడా మీకు ఏర్పాటు చేశాము. ఈ స్కూల్ అసిస్టెంట్ విషయానికి వచ్చేటప్పటికి, ఎందుకంటే బుక్ షాపుల్లో మరి బుక్స్ అందట అందటం లేదు సార్ అని చాలామంది అడు అడుగుతున్నారు. అందువలన వీటిని ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం బుక్స్ని, అదేవిధంగా ఎస్జిటి బుక్స్ని, తెలుగు మీడియం ఎస్జిటి బుక్స్ని మీరు తెలుగు మీడియం ఎస్జిటి ఒకవేళ మీ దగ్గర మార్కెట్లో ఉంటే తీసుకోండి. ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే ఇక్కడ హైదరాబాద్లో కానీ ఇవన్నీ కానీ ఎక్కడన్నా ఉంటే మొత్తము మీకు ఈరోజు మీరు అమౌంట్ పే చేస్తే మర్నాడే పంపించే విధంగా చేస్తున్నాం. పాత వాళ్ళందరికీ కూడా పంపించే పోస్టల్ పోస్టల్ డిపార్ట్మెంట్లో చాలా ఎక్కువగా బల్క్గా వస్తుంటే తీసుకోవట్లేదు. అందువల్ల వాళ్ళతో మాట్లాడి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు స్టిమ్యులేట్ చేసుకుంటా వస్తున్నాము విజయవాడలో. కాబట్టి మీరందరూ కూడా ఇంట్లో ఉండి చదువుకునే విధంగా ఆన్లైన్ ఆన్లైన్ బాగా పెంచుకోండి, ఆన్లైన్ బాగా చేయండి. ఎందుకంటే మీరు బుక్ షాప్కి వెళ్ళేటప్పటికి ఒక బుక్ ఇవ్వబోయి ఇంకో బుక్ ఇస్తూ ఉంటారు. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఆన్లైన్ రోజుకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకే ఆన్లైన్ తీసుకోండి. మీకు ఆన్లైన్ బాగా పికప్ చేస్తాను. మీకు మీకు దీనికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొస్తున్నాను. వీటి పెట్టు ఈ ఆన్లైన్ ఇదిగో మీకు చూడండి, రెండు ఒక two or three days videos. ఇప్పుడే మ్యాథ్స్ అయిపోయింది. మ్యాథ్స్ ఒక మూడు నాలుగు టాపిక్స్ మెయిన్ మెయిన్ అంతా చెప్పేసేసారు ఈ ఎస్జిటికి సంబంధించి. నెక్స్ట్ ఒక టూ are three డేస్లో వచ్చేసేసి మిగిలినటువంటి టాపిక్స్ కూడా చెప్పేస్తారు. నెక్స్ట్ ఇంకోటి తెలుగు, ఇంకొకటి ఇంకోటి ఇంకోటి, ఈ విధంగా మొత్తం మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాను ఆన్లైన్ ఈ వీడియోస్. అదేవిధంగా ఈ బుక్స్ కూడా ఈ ఆన్లైన్ వీడియోస్ కేవలం నాలుగు ఐదు వందల రూపాయలకే online videos Telugu medium English medium ఐదు వందల రూపాయలకే మీకు అందిస్తున్నాము. అదేవిధంగా ఎస్ఏ బయాలజీ ఐదు వందల రూపాయలు, అన్ని వీడియోస్ అన్ని అన్ని వీడియోస్ తెలుగుతో సహా అన్ని వీడియోస్ అన్ని వీడియోస్ సోషల్ కానీ తెలుగు కానీ అన్ని కూడా అన్ని కూడా సోషల్ బళ్ళ సోషల్ సోషల్ కూడా సోషల్ వీడియోస్ కూడా మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు అంది అందిస్తున్నాము. కాబట్టి ఈ ఈ నెక్స్ట్ ఈ వీడియోస్ ఫిజికల్ సైన్సు, తెలుగు మొత్తం ఆరు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఆరు ఆరు వీడియోస్ మీకు ఐదు వందలకే అందిస్తున్నాము. అదేవిధంగా ఎస్జిటి కూడా ఐదు వందలకి అందిస్తు అందుబాటులో తీసుకొస్తున్నాము. ఇంగ్లీష్ మీడియం కూడా నెక్స్ట్ రేప మాప ఇంగ్లీష్ మీడియం కూడా మిగిలినటువంటి సబ్జెక్టులు కూడా టేకప్ చేస్తాం. నెక్స్ట్ మరి ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా లేదా, అందరు ఇదే అడుగుతున్నారు, సార్ మేము చదవలేకపోతున్నాం, కనీసం మాకు మూడు నెలలు టైం కావాలి అని చెప్పడం జరిగిందన్నమాట. అయితే ఈ ఎగ్జామ్కు సంబంధించి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, మరి లాయర్ గారు, ఇద్దరు లాయర్లు జడా శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా ఇంకొక శ్రావణ్ కుమార్, వీళ్ళందరూ కూడా లాయర్లు మెయిన్గా ఏంటంటే అడ్వకేట్స్ మంచి మంచి క్వశ్చన్స్ వేశారన్నమాట. శరత్చంద్ర గారు ఏంటంటే సీటెట్కి నలభై ఐదు రోజులు టైం ఇస్తున్నారు, మరి ఏపీ టెట్కి ఎందుకు ఇవ్వట్లేదు, అదొకటి. నెక్స్ట్ బీఈడి డిఈడి వివాదం, బీఈడి వలన డిఈడికి అవకాశం ఉందా, ఇది ఒకటి. నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఇంకోటి చాలా ఉన్నాయి, చాలా సమస్యలు. ఇప్పుడు నా నాన్ లోకల్ సంబంధించినటువంటి సమస్య. ఇప్పుడు నాన్ లోకలు మీరు ఏ జిల్లా, నాన్ లోకల్ అని వస్తుంది కానీ మీరు ఏ జిల్లాకు పెడుతున్నారో ఆ జిల్లా రావట్లా. ఇంకోటి ఏమైనా తప్పు జరిగితే మళ్ళీ ఏడు వందల యాభై మీరు పే చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా తప్పులు తడకలతో ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్ మీద కోర్టులో కేసులు పడినాయి. నేనేమనుకుంటాను, నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మీకు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది. ఆ హారాంకి చదువుకోండి. మళ్ళా మీరు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినా రిలాక్స్ తీసుకున్నారనుకో, నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే, కొత్త ప్రభుత్వం వస్తుందా లేదా ప్రస్తుత ప్రభుత్వం వస్తుందా, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం ఆఫ్టర్ ఎలక్షన్సే మీకు ఎగ్జామ్స్ జరుగుతాయి. అంటే జూన్ జూలై ఆ ప్రాంతంలో మీకు ఎగ్జామ్స్ జరుగుతాయి. అప్పటి వరకు అదే ఈ నెల తీసేసేయండి, మార్చి ఏప్రిల్ మే జూన్ నాలుగు నెలలు.
టెట్టో DSC టెట్టో DSC ఒకటే సిలబస్ కాబట్టి మనం ఆల్రెడీ బుక్స్ ఇచ్చాం కాబట్టి మిమ్మల్ని ఇప్పటి నుంచే తీసుకొచ్చి చేస్తాను. మీకు మీకు ఇప్పటి నుంచే అంటే వీడియోస్ తక్కువ రేటే ఉంది కాబట్టి ఇప్పటి నుంచే చేసేసుకోండి. మీకు ఏమైనా లోటు ఉన్నటువంటి వీడియోస్ మెథడాలజీస్ కానీ, సోషల్ మెథడాలజీ కానీ, బయాలజీ మెథడాలజీ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఆ కొరతగా ఉన్నటువంటి వీడియోస్ అన్నింటిని కూడా మాకు టైం లేకపోవడం వల్ల టైం లేకపోవడం వల్ల అన్నీ చేయలేకపోతున్నాం. కాబట్టి కొంచెం టైం దొరికిందంటే మీకు అందరినీ కూడా ఒక గాడి మీద తీసుకుని మరి ఇంకా ఈ బుక్స్ అన్నిటి కూడా అందరికి అందించలేకపోతున్నాం. ఈ తక్కువ టైంలో గొడవ చేస్తున్నారు. అందువల్ల మీకు ఈ ఎగ్జామ్ పోస్ట్ పోయిన అయిన వెంటనే మీకు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ క్లాసెస్ కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, మీరంతా చూడండి. కాబట్టి ఎస్జిటి చదివేవాళ్ళు ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్లు చదివేవాళ్ళు చదివేవాళ్ళు school assistant, school assistant, S G T, Telugu medium, English medium ఇవన్నీ కూడా అదేవిధంగా ఇవి కూడా ఏవి దీనికి సంబంధించిన టీజీటీ, పీజీటీ, ఇంగ్లీష్ మీడియం ఇవి వీటన్నింటిని కూడా ఏర్పాటు చేస్తున్నాము. కేవలం చాలా తక్కువ రేటుకే మీకు బయాలజీ బుక్స్ చూడండి. ఈ S G T Telugu medium videos plus books పద్నాలుగు వందలు, మిగిలి మిగిలినటువంటి వాళ్ళు చూడండి పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేలు రకరకాలుగా అమ్ముతున్నారు. అదే ఇక్కడ అదే ఉండదు. మీకు కేవలం వీడియోస్ ప్లస్ బుక్స్ పద్నాలుగు వందలు, next English medium videos plus books రెండు వేలు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చాం. అంటే పద్నాలుగు వందలు అంటే ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది వందలు లేదా మూడు వేల వరకే ఉంటుంది. మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఈ వీడియోస్ మీద, బుక్స్ మీద ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఆఫర్ ఇచ్చాను అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా మీరు ఇంకెక్కడికి వెళ్ళవసరం లేదు. ఈ బుక్స్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అంటే అన్ని బుక్స్ వచ్చేసినాయి కాబట్టి మీకు ఇంతవరకు లేట్ ఎందుకు అయిందంటే కొన్ని బుక్స్ వచ్చి కొన్ని బుక్స్ రాను, కొన్ని బుక్స్ రాకపోవడం, వీటన్నిటి వల్ల లేట్ అయిపోయింది. ఈ వీడియో చూసేటటువంటి పాత మిత్రులందరూ కూడా మీరు నాకు సహకరించారు. మీకందరికీ కూడా ఇప్పుడు కూడా పోస్ట్ ఆఫీస్కి ఇంకా ఎక్కువ డబల్ డబల్ రేట్లు తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా మీకు పిల్లలు ఇబ్బంది పడకూడదని నా చేతి వేసుకుని పోస్ట్ ఆఫీస్లో మీకు కట్టేసేసి మీకు బుక్స్ పంపిస్తున్నాం. కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ చెప్పలేం కానీ నైంటీ పర్సెంట్ మీకు ఎగ్జామ్ పోస్ట్పోన్ అవ్వడానికి అవకాశం ఉంది. అంటే ఒక టూ వీక్స్ అంటే టెట్ అంటే ఒక టూ వీక్స్ వాయిదా వేయమన్నారు. మరి టూ వీక్స్ వాయిదా వేస్తే ఆటోమేటిక్గా DSC ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది కాబట్టి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఒక టెక్నికల్ టర్మ్ కాబట్టి మీరందరూ కూడా ఊపిరి పీల్చుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు లక్షలకి అభ్యర్థులకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. మరి మరి చాలామంది అభ్యర్థులు సిద్దిక్ గారు కానీ, అదేవిధంగా పవన్ యాదవ్ గారు కానీ, మరి రామ్ కుమారు, అదేవిధంగా పండు, వీరందరూ కూడా ANU PUBLICATIONS బాగా చదువుతున్నారు. వీళ్ళందరికీ కూడా జాబ్ రావాలి, భగవంతుడు వీళ్ళందరూ ఉండాలి. అదేవిధంగా మిగిలినటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు కూడా జాబు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అద్భుతమైనటువంటి బుక్స్, చాలా ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రా ఉదాహరణకి మ్యాథ్స్ చూడండి, ఈ మ్యాథ్స్ చూడండి ఎట్లా ఎలా చేశామో, చాలా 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 ఈ మ్యాథ్స్ మొత్తం స్టేట్ మొత్తం ఒక హాట్ కేకులాగా వెళ్ళిపోతుంది ఇలా. ఇవన్నీ అంటే చాలా జాగ్రత్తగా చేశారన్నమాట మొత్తం. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, పోస్ట్పోన్ అయిందనుకోండి, కొత్త బుక్సే పాత సిలబస్ మీద ఒక ఫైవ్ are ఒక వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఇస్తాడు. మ్యాక్సిమం కొత్త బుక్స్నే మీరు ఫాలోఅప్ చేయాలి పోస్ట్పోన్ అయింది అయ్యా రేపు అయిపోయిన తర్వాత. కాబట్టి మీరు మీరు కొత్త బుక్స్ని ఎక్కువగా లైక్ చేయండి. కొత్త ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఈ బుక్స్ ఇమ్మీడియట్గా మార్చలేరు కాబట్టి, ఈ సిలబస్ని మార్చలేరు కాబట్టి ఈ ఈ కొత్త బుక్స్తోనే మీకు ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి ఇవి ఆఫర్ రెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు, టూ are three days ఈ ఆఫరు ఉంటుంది. మీరు ఒకవేళ ఆఫీస్లో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంటే ఆఫీస్లో చాలా చాలా బిజీగా ఉన్నారు, నా వాట్సాప్కి nine six four zero triple nine seven nine four దీనికి నాకు మీరు వాట్సాప్ పెట్టండి. వాట్సాప్ పెడితే then మీకు ఏ సబ్జెక్ట్ కావాలి, అదేవిధంగా వీడియోస్ కావాలా లేదా వీడియోస్ అయితే డైరెక్ట్గా మీరు యాప్లోనే చేసుకోవచ్చు. మా వెబ్సైట్ వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళిపోండి. మా వాళ్ళు వెబ్సైట్లో కూడా పెట్టేశారు బుక్స్, చాలా బాగా పెట్టారు. మంచి టెక్నీషియను, is a మంచి ఎక్స్పర్ట్, is సినీ సినిమాలో కూడా నటించినటువంటి వ్యక్తి అనమాట. అలాంటి వ్యక్తి మన దగ్గర పనిచేస్తున్నాడు. కాబట్టి మీకు వెబ్సైట్ ఓపెన్ చేసిన Sri Anu publication dot com or dot in అనేటటువంటి వెబ్సైట్కి వెళ్తే మీకు ఏ టు జెడ్ మొత్తం కనపడతాయి. మీరు గేట్వే, పేమెంట్ గేట్వే కూడా దాంట్లోనే ఉంటుంది. మీరు పర్సనల్గా ఎవరికి చేయవసరం, ఆటోమేటిక్గా బ్యాంక్ వెళ్ళిపోతుంది. మీకు ఇమ్మీడియట్గా మర్నాడే, ఇప్పుడు మర్నాడే బుక్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అయితే నేను చేయాలంటే కనీసం మీకు స్కూల్ అసిస్టెంట్కు ఈరోజు రేపు ఎల్లుండి ఒక థౌజండ్ ఒక థౌజండ్ మెంబర్స్ ఒక్కో సబ్జెక్టు థౌజండ్ థౌజండ్ మీ ఉంటే త్వరగా వెళ్ళిపోతుంది. అందరికీ ఒకేసారి తోచేస్తాం. రోజుకు ఒక థౌజండ్ లేదా రెండు రోజులకు ఒక థౌజండ్ అభ్యర్థులకి మేము బుక్స్ ఇవ్వాలని అనుకుంటున్నాం. ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ, ఎస్జిటి తెలుగు మీడియం ఒక థౌజండ్, ఇంగ్లీష్ మీడియం ఒక థౌజండ్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఒక థౌజండ్, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒక థౌజండ్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఒక థౌజండ్, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ ఇట్లా. అదేవిధంగా మీకు ఇంకా ఏం కావాలి, ఈ టీజీటీ టీజీటీ తెలంగాణ రాష్ట్రంలో మేము టీజీటీ పీజీటీ రిలీజ్ చేసాం. ఎక్స్ట్రాడినరీగా చదివారు, మంచి పోస్టులు పోస్టులు కూడా రావడం జరిగిందన్నమాట. అందువల్ల మీరందరూ కూడా ఈ ఈ ఈ టైంలో ఏది పోస్ట్ పోన్ అయినా పోస్ట్ పోన్ అయినా అయినప్పటికీ అవనప్పటికీ పోస్ట్ పోన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో నేను హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పడానికి వీలు కాదు, నైంటీ పర్సెంట్ వరకు పోస్ట్ పోన్ జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ వరకు ఎగ్జాము పోస్ట్ పోన్ అవుతుంది. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఈరోజే నా వాట్సాప్కి nine six four zero triple nine seven nine ఫోర్కి మీకు ఏమేమి కావాలి, బయాలజీ బయాలజీ అయితే బయాలజీ సెట్, ఇక్కడ సెట్ బయాలజీ అంటే ఎన్ని ఎన్ని బుక్స్ ఉంటాయి, ప్రతి మీకు కంటెంట్ కంటెంట్ ప్లస్ మెథడాలజీ, ఏ సబ్జెక్ట్ కావాలి సబ్జెక్ట్ మెథడాలజీ రెండు, నెక్స్ట్ మూడు పిఐఏ, నాలుగు క్లాస్ రూమ్ సైకాలజీ, ఐదు జీకే అండ్ కరెంట్ అఫైర్స్, ఐదు బుక్స్. స్కూల్ అసిస్టెంట్కి ఐదు బుక్స్. ఒకవేళ మీరు రేపు మాపు ఒకవేళ టెట్ పోస్ట్ పోన్ అయిందనుకోండి, టెట్ కావాలి అన్నా మీరు మీరు అదనంగా ఏం తీసుకోవాలి, Telugu English, Telugu English child development, దానికి ఆ మూడు సపరేట్గా సపరేట్గా పెట్టా బుక్స్, ఆ మూడు సపరేట్గా పెడతాడు. కాబట్టి టె ఒకవేళ టెట్కి కావాలి అంటే అదనంగా మూడు, అంటే each book each book three hundred వేసుకోండి అదనంగా తీసుకోవాలంటే, లేదా ఇండివిజువల్గా తీసుకోవాలంటే వెబ్సైట్లో ఉండే already TET books paper one paper two అని ఉంటాయి అనమాట వెబ్సైట్లో. ఈచ్ బుక్ త్రీ హండ్రెడ్, ఏ బుక్ అయినా త్రీ హండ్రెడ్ గుర్తుపెట్టుకోండి. With postal charges, postal charges బాగా అవుతున్నాయండి, గుర్తుపెట్టుకోండి. పోస్టల్ ఛార్జెస్ బాగా బాగా అవుతున్నాయి, ఎందుకంటే పోస్టల్ ద్వారా పంపిస్తేనే మీకు సేఫ్ సేఫ్ సైడ్ మీ ఇంటికి వస్తుంది. అదే కొరియర్ అయితే ఎక్కడ పడితే అక్కడ పడేస్తారన్నమాట. గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ సంస్థను మనం పూర్తిగా వినియోగించుకుందాం. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఈ వీడియో చూసిన వెంటనే చూసిన వెంటనే నా వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. మీకు ఎన్ని బుక్స్ కావాలి ఏంటి అనేది ఆన్లైన్ ద్వారా మీ ఇంటి దగ్గరకే మీ బుక్స్ బుక్స్ పంపిస్తాము. ఆన్లైన్ ద్వారా మరి రోజుకి ఒక వంద బ్యాగుల వరకే మరి మార్కెట్కి వెళ్ళిపోతున్నాయి. కొంతమంది కా కొంతమంది కంప్లైంట్ చేస్తున్నారు, సార్ బుక్ షాప్లో ఎక్కువ రేట్లు తీసుకుంటున్నారంటే మరి వాళ్ళు తీసుకుంటారు, ఎందుకంటే చేతులు మారుతూ ఉంటాయి కాబట్టి తీసుకుంటారు. డైరెక్ట్ మీకు కంపెనీ నుంచే వస్తే ఆ మా మధ్యవర్తులు ఉండరు కాబట్టి కాబట్టి ఇక్కడి నుంచే మీరు జాగ్రత్తగా చేసుకుని ఇమ్మీడియట్గా ఈరోజు ఈరోజు చేయండి, రేపు ఇమ్మీడియట్గా రేపో మాపో ఎల్లుండో మీకు ఇమ్మీడియట్గా స్కూల్ అసిస్టెంట్లు కూడా నేను మంచి పేపర్, మంచి బుక్స్, అద్భుతమైనటువంటి బుక్స్, ఈ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి అన్నీ కూడా మీ మీ మీకు ఏర్పాటు చేస్తాను. మీ ఏ జిల్లాలో మీరు ఒకవేళ నాన్ లోకల్ రాయదలుచుకున్నా, మీ మీ లోకల్ జిల్లాలో రాయినా రాయ రాయదలుచుకున్నా మీకు ఉపయోగపడుతుందన్నమాట. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం విద్యా దృక్పథాలు రెడీ అయిపోతుంది ఇంగ్లీష్ మీడియం. అదేవిధంగా సైకాలజీ, విద్యా దృక్పథాలు, సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు మూడు కంటెంట్లు, అదేవిధంగా try method, G K and current affairs, ఇవన్నీ కూడా కేవలం మీకు రెండు వేల రూపాయలకే విత్ వీడియోస్ని మీకు అందిస్తాం. మాకు వీడియోస్ వద్దంటే మీరు అడగండి, మా ఆఫీస్కి అడగండి, ఒక వంద రూపాయలు అట్లా తగ్గిస్తారు. వీడియోస్ వీడియో తీసుకోండి, ఎందుకంటే మీకు డౌట్స్ వచ్చినప్పుడు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కర్నూలు పిల్లలు, అదే కర్నూలు డిస్ట్రిక్ట్స్ ఉన్నటువంటి అబ్బాయిలు, అనంతపురంలో ఉన్నటువంటి అబ్బాయిలు, కడపలో ఉన్నటువంటి అబ్బాయిలు, అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి అబ్బాయిలు, మిగిలినటువంటి ప్రకాశం, గుంటూరు, కృష్ణా, West Godavari, East Godavari, Vizag, Vizianagaram, Srikakulam, Anantapuram, ఈ విధంగా మొత్తము పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ మేము మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటాం సార్, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం అంటే తెచ్చుకోండి, అక్కడ కూడా ఏర్పాటు చేసాం. కానీ స్కూల్ అసిస్టెంట్లు ఇవ్వకపోవచ్చు, మార్కెట్లో మీకు అందుబాటులో ఇవ్వకపోవచ్చు, ఇంగ్లీష్ మీడియం ఇవ్వకపోవచ్చు. మేము కొద్ది మంది డీలర్స్ని ఇక్కడి నుంచే పంపిస్తున్నాము. ఎస్, మాకు ఉన్నటువంటి మా ఫ్రెండ్స్, మా బుక్ షాపులు, మాకు నా క్లోజ్ రిలేషన్ ఎవరైతే ఈ టీంలోకి వచ్చి పిల్లలకి బాగా అందిస్తారో వారందరినీ ఒక టీమ్గా ఫామ్ చేసి ఇక్కడి నుంచే మీకు డైరెక్ట్గా అను పబ్లికేషన్ నుంచే లేదా కొద్ది మంది బుక్ షాపుల నుంచి కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము మేము ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు నన్ను సంప్రదించండి. సంప్రదిస్తే ఈ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి, ఇంగ్లీష్ మీడియం సంబంధించినటువంటి, ఎస్జిటి సంబంధించినటువంటి, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా ఆరు స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఈ బుక్స్ అన్ని కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాం. Thank you.